ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రేపే ఉగాది పండుగ. ఉగాది పండుగను మనం ఎలా జరుపుకోవాలి, ఉగాది రోజు ఏ దేవుణ్ణి మనము పూజించాలి, ఆరాధించాలి, ఉగాది పండుగ రోజు ఏ రంగు వస్త్రాలను ధరించాలి అనేటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకోవడానికంటే ముందు మన ఛానల్ సభ్యులు కొన్ని ప్రశ్నలు అడిగారండి. ఆ ప్రశ్నలకు ముందుగా సమాధానం తెలుసుకుందాం. ఒకటవ ప్రశ్న, ఈరోజు అంటే ఇరవై తొమ్మిదవ తారీఖు శనివారం రోజు సూర్యగ్రహణం ఉంది అని చాలామంది చెబుతూ ఉన్నారు, నిజమేనా? ఒకవేళ సూర్యగ్రహణం ఉంటే ఏ ఏ నియమాల్ని పాటించాలి? ఇక రెండవ ప్రశ్న, రేపు ఆదివారం ముప్పైవ తారీఖు ఉగాది పండుగను మనం జరుపుకుంటూ ఉన్నాం కదా, ఈరోజు అమావాస్య వచ్చింది, ఇల్లు శుభ్రం చేసుకోవచ్చా? అదేవిధంగా దేవుడి గది శుభ్రం చేసుకోవచ్చా? దేవుడి విగ్రహాలు ఫోటోల్ని శుభ్రం చేసుకోవచ్చా అని కొంతమంది అడిగారు. ఇక ఆ తర్వాత ప్రశ్న, ఉగాది రోజు మనం ఏ దేవుణ్ణి పూజించాలి? ఉపవాసం ఉండాలా, లేకపోతే సాత్విక ఆహారం తీసుకోవచ్చా? ఉగాది పండుగ రోజు బ్రహ్మచర్య దీక్షను పాటించాలా అని అడుగుతూ ఉన్నారు. ఈ ప్రశ్నలన్నిటికీ కూడా ఈ వీడియోలో మనము స్పష్టమైన సమాధానాల్ని తెలుసుకుందాం. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. చాలామంది వీడియో పూర్తిగా చూడకుండా వీడియోలో చెప్పినటువంటి విషయాలనే మళ్ళీ కామెంట్స్ ద్వారా అడుగుతూ ఉంటారు. దయచేసి అలా మాత్రం చేయకండి. మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు శనివారం రోజు ఫల్గుణ అమావాస్య రోజు సూర్యగ్రహణం ఉంది అని చాలామంది చెబుతున్నారు, నిజమేనా అంటే సూర్యగ్రహణం ఈరోజు ఉందండి, కానీ మనకు భారతదేశంలో లేదు. బయట దేశాల్లో సూర్యగ్రహణం కనిపిస్తుంది, కానీ మన భారతదేశంలో సూర్యగ్రహణం అనేదే లేదు. ఈ మధ్యన ఈ యూట్యూబ్ వచ్చిన తర్వాత చాలామంది తప్పుడు ప్రచారాలు చేయడం మొదలుపెట్టారు. జనాలు కూడా వాటినే నమ్ముతూ ఉన్నారండి. మనకు ఈరోజు ఎటువంటి సూర్యగ్రహణము కూడా లేదు. ఏ నియమనిష్టల్ని పాటించవలసినటువంటి అవసరం లేనే లేదు. ఇక రెండవ ప్రశ్న, ఈరోజు అమావాస్య కదా, ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవచ్చా, పూజ గది శుభ్రం చేసుకోవచ్చా అంటే నిరభ్యంతరంగా ఇల్లు వాకిలి పూజ గది శుభ్రం చేసుకోవచ్చు. ఎందుకంటే రేపే ఉగాది, అంటే మనము కొత్త సంవత్సరంలోకి ప్రవేశించబోతూ ఉన్నాము. మన సనాతన ధర్మం ప్రకారం హిందువులందరికీ ఉగాది పండుగయే నూతన సంవత్సరము. జనవరి ఫస్ట్ చాలామంది కేకులు కోసుకొని మందు తాగి పబ్బుల్లో గంతులు వేసి హ్యాపీ న్యూ ఇయర్ అని అరుచుకుంటారు. కానీ మన సనాతన ధర్మం ప్రకారము మనకు ఉగాది పండుగయే నూతన సంవత్సరము. కాబట్టి మన జీవితం కూడా కొత్తగా ఉండాలంటే మన ఇల్లును కూడా మనం కొత్తగా అలంకారం చేసుకోవాలి. పూర్వకాలంలో కూడా ఉగాది పండుగ కంటే ముందే ఇంటికి సున్నం కొట్టి చక్కగా కడపను అలికి పసుపు కుంకుమ బొట్లు పెట్టి ఇంటికి తోరణం కట్టి ఇంటి ముందర అలికి ముగ్గులు పెట్టి చక్కగా ఉగాది పచ్చడి చేసుకొని తిని భగవంతుణ్ణి పూజించి పంచాంగ శ్రవణం చేసేటువంటి వాళ్ళు. కాబట్టి ఇప్పుడు కూడా మనము ఉగాది పండుగకు ముందు రోజే ఇంట్లో ఉన్నటువంటి బూజంతా కూడా దులిపేసి ఇల్లు వాకిల్ని చక్కగా శుభ్రం చేసుకోవచ్చు. దేవుడి పూజ గదిని కూడా చక్కగా శుభ్రం చేసుకోండి. దేవుడి సామాన్లన్నీ కూడా ఈరోజే శుభ్రం చేసుకోండి. విగ్రహాలను కూడా కడిగి పెట్టుకోండి. ఫోటోలను కూడా తుడిచేసేయండి. రేపు పరిశుభ్రంగా శ్రీగంధము కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకారం చేసి రేపు భగవంతుణ్ణి పూజ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు అమావాస్య కదా, అమావాస్య లక్ష్మీ తిథి కదా. ఈరోజు ఇల్లు పూజ గది శుభ్రం చేయవచ్చో చేయకూడదు అనేటువంటి అనుమానం చాలామందికి ఉందండి. ఆ అనుమానమే అక్కర్లేదు. లక్ష్మీదేవికి శుచి శుభ్రత అంటే చాలా ఇష్టం. ఇంతకుముందే నేను ఒక వీడియోలో చెప్పాను, లక్ష్మీదేవి పదహారు స్థానాల్లో ఒక స్థానం లక్ష్మీ సులక్షణ గృహే. ఏ ఇల్లు అయితే పరిశుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లో మహాలక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ఈరోజే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోండి. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం మీకు చెప్పాలి. ఎప్పుడు పూజ గది శుభ్రం చేసినా, దేవతల విగ్రహాలను ఫోటోలను మనం శుభ్రం చేసుకున్నా ముందుగా స్నానం చేయాలి. స్త్రీలైనా పురుషులైనా తప్పకుండా స్నానం చేసిన తర్వాత మాత్రమే పూజ గదిని శుభ్రం చేయాలి. దేవతా విగ్రహాలన్నీ కూడా ఈరోజే చక్కగా కడిగి పెట్టుకోండి. ఫోటోలు కూడా చక్కగా తుడిచి పెట్టుకోండి. ఇక రేపు ఉదయము ఆ విగ్రహాలకు పంచామృతాలతో అభిషేకం చేస్తే సరి, లేకపోతే మామూలుగా నీళ్లలో కడిగి గంధము కుంకుమ బొట్లు పెట్టుకొని అలంకారం చేసుకోవచ్చు. ఫోటోలు కూడా రేపు గంధము కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకారం చేసుకొని పూజ చేసుకోవచ్చు. ఇక రేపు ఉగాది పండుగను ఎలా జరుపుకోవాలంటే ప్రాతకాలంలోనే నిద్ర లేవాలి. అంటే సూర్యోదయానికంటే ముందే కుటుంబ సభ్యులందరూ కూడా నిద్రలేచి అభ్యంగన స్నానం చేయాలి. అంటే నల్ల నువ్వుల నూనె వస్తుంది కదా, ఆ నల్ల నువ్వుల నూనెను తలకు శరీరానికి లేపనం చేసుకోవాలి. అంటే చక్కగా పూసుకోవాలి. మహిళలు మీ భర్తకు మీ పిల్లలకు నల్ల నువ్వుల నూనెను శరీరం అంతా కూడా పూయండి. సకల శని దోషములు తొలగిపోతాయి. ఎందుకంటే ఈ క్రోధినామ సంవత్సరంలో మనకు తగిలినటువంటి నరదృష్టి శని బాధలు సంపూర్ణంగా తొలగిపోవాలంటే సూర్యోదయం వేళకు నల్ల నువ్వుల నూనెను శరీరానికంతా కూడా పూసుకొని చక్కగా అభ్యంగన స్నానం చేయాలి. స్నానం చేసేటువంటి నీళ్లలో తప్పకుండా కాస్త గోమూత్రము, అదేవిధంగా ఆవు పేడ, ఒక మూడు చుక్కలు పాలు వేసుకొని తలస్నానం చేస్తే చాలా మంచిది. ఎందుకంటే కాశీలో వెళ్ళి మనం గంగా నదిలో స్నానం చేస్తే ఎటువంటి ఫలితం అయితే వస్తుందో, ఆవు పాలను నీళ్లలోకి వేసుకొని తలస్నానం చేస్తే అంత ఫలితం వస్తుందని వేదవ్యాస మహర్షి మనకు పురాణంలో చెప్పి ఉన్నారు. దేశీ ఆవు పాలు దొరికితే సరే, లేకపోతే మామూలు పాలైనా మూడు చుక్కలు నీళ్ళలోకి వేసుకొని తలస్నానం చేయండి. గోమూత్రాన్ని కూడా నీళ్ళలోకి వేసుకొని తలస్నానం చేస్తే చాలా మంచిది. గోమూత్రం సాక్షాత్తు యమున, అదేవిధంగా గోమయం అంటే పేడ సాక్షాత్తు నర్మద. గంగా, యమున, నర్మద ఈ మూడు నదుల్లో స్నానం చేసినటువంటి ఫలితం రావాలంటే ఉగాది పండుగ రోజు ఈ మూడు వస్తువుల్ని గోమూత్రము, గోమయము, గోక్షీరము అంటే ఆవు పేడ, ఆవు గంజరము, ఆవు పాలు ఈ మూడు స్నానం చేసేటువంటి నీళ్లలో కలుపుకొని తలస్నానం చేసినట్లయితే త్రివేణి సంగమంలో స్నానం చేసినటువంటి ఫలితము తప్పకుండా లభిస్తుంది. ఇది పరమసత్యం. ఇక స్నానం చేసిన తర్వాత ఏ రంగు వస్త్రాల్ని ధరించాలి అంటే ఉగాది పండుగ రోజు నల్లని వస్త్రాలను మాత్రం అస్సలు ధరించకూడదు. స్త్రీలు, పురుషులు నల్ల రంగులో ఉన్నటువంటి బట్టల్ని ధరించకూడదు. ఈ విశ్వావసునామ సంవత్సరము ఆదివారం రోజు ప్రారంభం కాబోతోంది కాబట్టి ఆదివారానికి అధిపతి ఎవరు? సూర్యనారాయణమూర్తి. సూర్యుడికి ఇష్టమైనటువంటి రంగు ఎరుపు రంగు కాబట్టి స్త్రీలు, పురుషులు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎర్ర రంగు వస్త్రాలని ధరించండి. కొత్త బట్టలు కనుక మీరు తెచ్చుకుంటే ఆ కొత్త బట్టల్ని వేసుకోవచ్చు, లేకపోతే మామూలుగా బాగా ఉతికి ఆరవేసినటువంటి ఎర్ర రంగు వస్త్రాలని ధరించండి. ఎర్ర రంగు వస్త్రాలు మా దగ్గర లేదు అన్నటువంటి వాళ్ళు తెలుపు రంగు వస్త్రాలనైనా ధరించవచ్చు. ముఖ్యంగా స్నానం చేసి వస్త్రాలను ధరించిన తర్వాత సాంప్రదాయబద్ధంగా బొట్టు పెట్టుకొని ముందుగా ఇంట్లో నుండి బయటకు వచ్చి సూర్యదేవునికి నమస్కారం చేయండి. సప్తాశ్వరతమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఆ సూర్యుడికి నమస్కారం చేసుకోండి. సూర్యుడికి ఇష్టమైనటువంటి ధాన్యం గోధుమలు కదా. ఈ గోధుమలు గనక దానం చేసినట్లయితే సూర్యదేవుడి యొక్క సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే నవగ్రహాలకు అధిపతి రాజు సూర్యుడు కాబట్టి సూర్యుడి అనుగ్రహం మనకు కలిగితే నవగ్రహ దేవతలందరి అనుగ్రహము కూడా మనకు కలుగుతుంది. ఇది పరమసత్యం. కుదిరినటువంటి వాళ్ళు సూర్యదేవుడికి అర్ఘ్యం కూడా సమర్పించండి. ఆ తర్వాత పూజ గదిలో ఒక పీట మీద కూర్చొని చక్కగా పూజ చేయండి. ఏ దేవుణ్ణి పూజించాలి అంటే ఉగాది పండుగ రోజు ముందుగా మహాగణపతిని పూజించండి. మహాగణపతిని గరికతో పూజించి నమస్కారం చేసుకోండి. శ్రీ మహాగణపతి, ఈరోజు ఉగాది పండుగ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం ప్రారంభం కాబోతోంది. ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నా, రాజపూజ్య అవమానాలు ఎలా ఉన్నా నీ అనుగ్రహం చేత ఈ సంవత్సరంలో మాకు వచ్చేటువంటి అన్ని విఘ్నాలు తొలగిపోయి నీ సంపూర్ణ అనుగ్రహం మాకు కలగాలి స్వామి అని చెప్పి మహాగణపతికి నమస్కారం చేసుకోండి. వస్తే మహాగణపతి షోడశనామ స్తోత్రం చదువుకోండి. లేకపోతే వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా అని మహాగణపతికి నమస్కారం చేసుకుని మొటిక్కాయలు వేసుకొని దండం పెట్టుకోండి. దగ్గరలో ఎక్కడైనా మహాగణపతి దేవాలయం ఉంటే ఆ దేవాలయానికి వెళ్ళి మీ గోత్రనామాలతో పూజ జరిపించుకొని రండి. ఆ తర్వాత తప్పకుండా లక్ష్మీనారాయణుల్ని ఆరాధన చెయ్యాలి. ఎందుకంటే ఈ సంవత్సరం మొత్తము మనకు ఐశ్వర్యము ఆయురారోగ్యాలు లభించాలంటే లక్ష్మీనారాయణుల అనుగ్రహం తప్పకుండా మనకు మన కుటుంబ సభ్యులకు ఉండాలండి. మహాలక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ఇంట్లో సిరి సంపదలకు ఎటువంటి లోటు కూడా ఉండదు. స్థితికారకుడు శ్రీమన్నారాయణుడు. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఈ సృష్టిని నడిపిస్తారు కదా. సృష్టించేవాడు బ్రహ్మ అయితే పోషించేటువంటి వాడు శ్రీమన్నారాయణుడు, లయం చేసేటువంటి వాడు శివుడు. కాబట్టి లక్ష్మీనారాయణులనిద్దరినీ మనము ఉగాది పండుగ రోజు పూజించినట్లయితే లక్ష్మీనారాయణుల అనుగ్రహం చేత సంవత్సరం మొత్తము కూడా మనకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఉగాది పండుగ నాడు ఉపవాసం ఉండాలా అంటే మా సాంప్రదాయం ప్రకారము మేము ఉపవాసం ఉండమండి. ఉపవాసం ఉండవలసినటువంటి అవసరం లేదు. చక్కగా ఉగాది రోజు ఇంట్లో భగవంతుణ్ణి పూజించి దేవాలయానికి వెళ్ళి వచ్చి ఉగాది పచ్చడి తిని పెద్దల ఆశీర్వాదం తీసుకుంటామన్నమాట. అంటే తల్లి తండ్రి పాదాలకు నమస్కారం చేసుకుంటాము, వాళ్ళ లేకపోతే వాళ్ళ ఫోటోకి నమస్కారం చేసుకుంటాము. ఆ తర్వాత గురువుల పాదాలకు నమస్కారం చేసుకొని గురువుల ఆశీర్వాదం తీసుకొని ఆ తర్వాత చక్కగా ఒబ్బట్లు పిండి వంటలు అందరూ కుటుంబ సభ్యులందరూ కూర్చొని చక్కగా తింటామన్నమాట. ఉగాది పండుగ రోజు ఉపవాసం ఉండవలసినటువంటి అవసరం లేదు. కానీ మద్యపానము మాంసాహారము ఇవి పూర్తిగా నిషిద్ధము. మద్య మాంసాలని స్వీకరించడం అంత మంచిది కాదు. ముఖ్యంగా ఉగాది పండుగ రోజు పంచాంగ శ్రవణం చేయాలి. అదేవిధంగా గోమాతను తప్పకుండా పూజించాలి. సకల దేవతా స్వరూపిణి అయినటువంటి గోమాతను ఉగాది పండుగ రోజు పూజించినా, గోమాతకు ఆహారం పెట్టినా సకల దేవతల అనుగ్రహము కలుగుతుంది. మనకి సంవత్సరం మొత్తము కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు లభిస్తుంది. గోమాత అనుగ్రహం గనక ఉన్నట్లయితే ఇక ఈ విశ్వవసునామ సంవత్సరం అంతా కూడా మనకు సంతోషంగా గడిచిపోతుంది. ఏ దానము చేయడానికి శక్తి లేనటువంటి వాళ్ళు కాస్త పానకము మజ్జిగ దానం చేయండి. లేకపోతే ఒక గిన్నెలో కాస్త నీళ్లు పెట్టి ఒక గిన్నెలో కాస్త గింజలు ధాన్యము వేసి ఇంటిపైన పక్షులకు పెట్టండి, కుక్కకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం వల్ల కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం మనకు మన కుటుంబ సభ్యులకి కలుగుతుంది. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తున్నాను. మన ఛానల్ సభ్యులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం చేత మీరందరూ ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.